అంటే ఇప్పుడు ఆయన ఎదుట నిలబడాలంటే మనలో ఏముండాలి? సంపూర్ణత ఉండాలి, పరిశుద్ధత ఉండాలి, దేవుడంటే విధేయత ఉండాలి, దేవుని వాక్యానికి మనము ప్రతిరోజు లోబడేటువంటి స్వభావం ఉండాలి. అలాగే క్రీస్తుని పోలినటువంటి ఆ యొక్క స్వభావాన్ని కలిగి నడుచుకునేటువంటి వ్యక్తులు ఉండాలి. పరిశుద్ధత ఉంది, మంచిదే. మరి క్రీస్తు మనకు ఏమని బోధించారో, మీరు వెళ్ళి సర్వలోకానికి సువార్తను ప్రకటించని చెప్పాడుగా. మరి ఇది సంపూర్ణతలోకే వస్తుందిగా. ఆయన చెప్పినవన్నీ మనము చేయగలిగేటువంటి పరిస్థితిలో ఉండాలి. ఆలోచన చేయండి. దేవుడు ఆదాముని సృష్టించినప్పుడు పర్ఫెక్ట్గా సృష్టించాడు. మనందరం ఎక్కడి నుంచి వచ్చాం? ఆదాము నుంచేనా? షూరా? అంటే ఇప్పుడు మనలో పర్ఫెక్షన్ ఉందంటారా లేదంటారా? ఆదాము పర్ఫెక్ట్గా సృష్టించబడ్డాడు. మరి ఆదాము నుంచి వచ్చినటువంటి మన పరిస్థితి ఏంటి? ఆదాము నుంచి హేబేలు వచ్చాడు కదా. హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడా లేదా? కయీను అర్పణ దేవుడు తిరస్కరించాడా లేదా? ఇప్పుడు ఆదాములో నుంచి ఎన్ని స్వభావాలు బయటకు వచ్చాయి? ఇప్పుడు మనం ఏ స్వభావంలో ఉన్నాం? రెండు స్వభావాలు మనలో ఉన్నాయి. ఒకటి, దేవుడు అంగీకరించగలిగేటువంటి ఆరాధన చేయగలం. రెండోది, అసలు దేవుడు చిరాకు పడిపోయేటువంటి ప్రవర్తన మనం చూపించగలం కదా. మన దగ్గర రెండు ఉన్నాయి. ఒక కోణంలో ఏం కనపడతాం మనం? మంచి భక్తులంగా కనపడతాం. మరొక కోణంలో బాబోయ్ అసలు వీళ్ళేంటి, వీళ్ళు మనుషులేనా అనేటువంటి పరిస్థితిలో ఉంటాం. సో ఆదాముని దేవుడు పర్ఫెక్ట్గా తయారు చేశాడు. కానీ ఆదాము దేవునికి ఒక చిన్న అవిధేయత వల్ల దేవుని వద్ద నుండి త్రోసివేయబడ్డాడు. కానీ హేబెలు దేవునికి అనుకూలంగా కనపడుతున్నాడు, కయీను వ్యతిరేకంగా కనపడుతున్నాడు. దేవుడు కయీనుని కూడా హేబెలు వలె సరైనటువంటి ప్రవర్తన కలిగి అర్పణ తీసుకురమ్మని చెప్పాడు. అంతేగాని నీ అర్పణ నేను అంగీకరించడం లేదు, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించబాక అని చెప్పాడా? ఏం చెప్పాడు? నీవేళ నీ ముఖమును చిన్నపుచ్చుకొనుచున్నావు, నీవు సత్క్రియ చేసిన ఎడల. ఏమంటాడు? నీవు సత్క్రియ చేసిన ఎడల నీ ముఖమును ఎత్తుకొనవా అని అంటాడు. సత్క్రియ చేసిన ఎడల అంటే ఇప్పుడు ఆయన సత్క్రియ చేయలేదు. సత్క్రియ చేయకపోతే మనం ఏమవుతున్నాం? మనము దేవునికి దూరం అయిపోతున్నాం. సత్క్రియ చేసిన వాళ్ళు ఏమవుతున్నారు? దేవునికి దగ్గర అవుతున్నారు. కానీ ఇప్పుడు మన తెలివితేటలు ఎక్కువైపోయి మనం ఏమంటాం? సత్క్రియ చేసిన హేబేలు చంపబడ్డాడుగా, దుష్క్రియ చేసినటువంటి కయీను బతికించాడుగా, బతుకున్నాడుగా. ఒక మాట ఇక్కడ దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే హేబేలు మరణించి మాట్లాడుతున్నాడట.
మీకు అర్థమవుతుందా? హేబేలు మరణించాడు, కానీ హేబేలు దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన రక్తము నాకు మొరపెట్టుట లేదా అన్నాడు దేవుడు కయీనుతోటి. ఆ మాటకి కయీనికి మరింత కోపం పెరిగిపోయింది. ఒరే వీడు చంపినా కానీ వీడు ఇంకా చావట్లేదే. దుష్టుడు ఏమనుకుంటాడంటే మనల్ని నాశనం చేయాలనుకుంటున్నాడు. కానీ మనలో ఉన్నటువంటి పరిశుద్ధత, మనలో ఉన్నటువంటి పవిత్రత, మనలో ఉన్నటువంటి దేవుని వాక్యము, మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ యొక్క శక్తి మరణించినా కూడా దేవునితో కలిసి దేవునిని ఆరాధించి స్తుతించగలిగేటువంటి పరిస్థితిలోకి వెళుతుంది. కాబట్టి హేబేలు మరణించినా కూడా దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రతి యుగములోను ప్రతి తరములోను దేవుడు తన తన సంపూర్ణతను కనపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. హేబేలును రక్షించడానికి రాలా, కయీని రక్షించడానికి వచ్చాడు. హేబేలు ఆల్రెడీ దేవునితో మాట్లాడుతున్నాడు కదా చనిపోయినా కూడా. ఇప్పుడు కయీను కదా నాశనం అయిపోయింది. నశించిన దానిని వెతికి రక్షించుటకు ఆ దేవుని కుమారుడు భూమి మీదకి వచ్చాడు. అంటే నశించినటువంటి వారిని దేవుని కొరకు పర్ఫెక్ట్ గా తయారు చేసి ఆయన ఎదుట నిలవబెట్టేటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాడు. హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే మనలందరినీ ఒక చక్కని పెండ్లి కుమార్తెగా తయారు చేయాలనేటువంటి ప్రయత్నాన్ని దేవుడు చేస్తున్నాడు.